స్పీడ్గా చెప్పే రాతకు కోతకు అలా చెప్తూ వెళ్తుంటారు. She only person in three decades. ఈ ఒక్కతే అంత రాయగలిగిందని నేను ఈ బుక్ అంకితమిస్తాను. రెండు ఆమెలో నచ్చింది ఏంటంటే, ఇప్పుడున్న స్త్రీలు ఎవరు భర్తను పొగట్ల, వీరున్నంతవరకు ఎలిగేషన్ చెప్తున్నారు. ఆమె నోరు తెరిస్తే మరి ఆయన భర్త వచ్చాడో లేదో తెలియదు. పాపం మా బావ మా బావ మేనర్కం అనుకుంటా. అంటే నాకు ఈ స్వేచ్ఛనిచ్చాడు, నాకు ఈ నన్ను చదివించాడు. ప్రకాశం జిల్లా వాళ్ళు చదివిగా టెన్త్ క్లాస్లో పెళ్ళిళ్ళు చేస్తారు. నన్ను ఇంటర్మీడియట్ చదివించాడు, నన్ను బిఏ చదివించాడు, నా కోసం హైదరాబాద్ మారి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదివించాడు, పిల్లల్ని వాయిదా వేశాడు. అటువంటి భర్తకు భార్యని ఏదో ఒకటి సాధించాలని పాపం ఆమె ఈ బుక్కులు రాయటానికి నాకు రోజు డబ్బులు తీసుకోదు. డబ్బులు తీసుకోకపోగా మన చెక్క మీద భోజనాలు చేస్తుంటే అన్నీ చారుబడి బాగాలేదని అర్థం కూడా వేయించింది. పది అంటే సహజంగా జాగ్రత్త మనిషే, మామూలుగా తక్కువే తింటుంది, అందుకే రక్తం కూడా లేదు. యాపిల్ కమల దానిమ్మ అవన్నీ పిల్లలకి పెట్టి ఆ కూతురు చూడు ఎలా ఉంది, బుసబుసలాడుతుంది, ఈమెం తగ్గిపోయింది. ఇప్పుడు ఈమె ఈ పుస్తకాన్ని తులిమల తుల్లి మల్లి సుధాకర్, ఆయన పేరు తప్పు చదువుతూ అసలు ముందు దాని మీద సగం యుద్ధం చేస్తాడు. తుల్లి మల్లి సుధాకర్, విల్సన్ సుధాకర్. ఈయన నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్విరాన్మెంటల్ అద్భుతమైనటువంటి ఇవి ప పదవులు చేసిన అహంకారం లేనివాడు. నేను దళిత క్రైస్తవుడిని, కంజర్ నుంచి వచ్చిన వాడిని అన్నటువంటి వాడు. ఆయన పుస్తకం రాసి తీసుకొచ్చాడు. నా మీద నా మీద పుస్తకాలు రాయటం ఏంటి అంటే నేను కూడా ఆయనకు నచ్చాను. ఇప్పుడు ఈ పుస్తకంలో భారతదేశంలో మందు తాగిన వాడు, సిగరెట్ తాగిన వాడు, స్త్రీ వ్యామోహం లేనివాడు, ఒక్క రూపాయి ఆస్తి కూడా లేకుండా మరణించడానికి వీలునామా రాసిన వాడు దక్షిణ భారతం మొత్తంలో ఒకడే ఒకడు ఉన్నాడు, బోస్కో గారు. ఆయన ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. ఆయనకి ఇల్లు కూడా లేదు. మొదటి పుస్తకాన్ని భర్త గారు బిఈ సుధాకర్ గారు, రెండవ పుస్తకాన్ని బావగారు సుధాకర్ బాబు గారు, మూడవ పుస్తకాన్ని కూతురు గారు. రండి మీరు, ఆయన ఈ పుస్తకం తర్వాత మీరు
గరీబ్
ప్రధానమంత్రి అవార్డు ఐదు అపాయింట్మెంట్ ఐదు నిమిషాల్లో తీసుకోగలిగిన వాడికి సెంటు భూమి లేదు. Is a man of the sacrifice అని దక్షిణ భారతంలో మ్యాన్ ఆఫ్ the sacrifice అని పేరు. ఆయన ఆయన ఈ బుక్ను ఆవిష్కరిస్తున్నాడు. తర్వాత మేడం గారికి సన్మానం మధ్యాహ్నం. సుధీర్ బాబు గారు, సుధాకర్ బాబు గారు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు రండి.
మేడం ఒకసారి ఇటు చూడండి
సన్మానం మధ్యాహ్నం. బావగారు రిమ్స్ రిమ్స్కి ప్రిన్సిపల్, భర్త గారు పక్కన ఉండాలని కోరు.
సార్, ఒకసారి బుక్ డిస్టర్బెన్స్.
డిఈ భార్యని ప్రేమించటంలో రాష్ట్రపతి అవార్డు ఇవ్వాల్సిన వాడు. ఎంఏ దాకా చదివించి ఎంఫిల్ పిహెచ్డీలు చేయించి ఒక ఒక ఫిగర్ను తయారు చేశాడు దళితులకి. అందరూ ప్రేమ ఉంటే చప్పట్లు కొట్టరు. బోస్కో గారి చేతుల మీదుగా మేడం గారికి చాలు.